నమస్తే, Jeevanarekha కార్యక్రమానికి స్వాగతం. IUI అంటే ఏమిటి? IUI ఏ వయసు వారికి చేస్తారు? IUI చేశాక ఇంటర్ కోర్స్ అవ్వచ్చా? IUI ఎన్నిసార్లు చేయించుకోవచ్చు? అసలు ఐయుఐలో కవలలు పుట్టే అవకాశం ఎంత శాతం ఉంటుంది? పీసీఓడి కోసం ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉన్నాయి? స్త్రీ పురుషుల్లో ఇన్ఫెర్టిలిటీ కారణాలేంటి? స్త్రీలలో సంతాన సమస్యలకు ఫార్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం నుండి డాక్టర్ సాహితి గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. సో వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాం. అలాగే దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే doctor, welcome to our studio.
hello Hello అండి.
సో డాక్టర్, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ మంది మహిళల్లో చూస్తూ ఉన్నాము సంతానలేమి సమస్యలని.
హ్మ్.
సో దీనికి ట్రీట్మెంట్స్ కూడా వచ్చాయి, లైక్ IUI, I IVF ద్వారా సంతానం కూడా పొందుతూ ఉన్నారు.
అవును. అవును.
సో మరి IUI అంటే ఏంటి, దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఓకే. IUI అంటే ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అండి. సో ఈ ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అంటే నార్మల్గా న్యాచురల్గా కన్సీవ్ అయ్యే పద్ధతిని మనము బైపాస్ చేసి IUI అనే ప్రొసీజర్ ద్వారా చేస్తాం. సో ఈ ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కలిసినప్పుడు డిపాజిట్ అయ్యే సెమెన్ శాంపుల్, అంటే వెజైనాలో డిపాజిట్ అయ్యే సెమెన్ శాంపుల్, న్యాచురల్గా డిపాజిట్ అయిన సెమెన్ శాంపుల్ దాంట్లో నుంచి యాక్టివ్గా అంటే మంచి కదలికలున్న కణాలు పైకి వెళ్ళి అప్పుడే అండాశయం నుంచి రిలీజ్ అయిన ఎగ్తోని కలిసి బేబీ అనేది ఫామ్ అవుతుందన్నమాట. ఇది న్యాచురల్గా జరిగే పద్ధతి. సో ఐయుఐలో మనం ఏం చేస్తాము అంటే ఈ ఏదైతే సెమెన్ శాంపుల్ ఉంటుందో దాన్ని కలెక్ట్ చేసి వాష్ చేసి మనం ఫీమేల్ యొక్క గర్భసంచిలో డిపాజిట్ చేస్తాం. సో దీనివల్ల ఎందుకు ఐయుఐలో మనకు కొంచెం న్యాచురల్గా కంపేర్ చేస్తే ఐయుఐలో బెటర్ సక్సెస్ రేట్ ఎందుకు ఉంటుంది అంటే డెన్సిటీ ఆఫ్ స్పర్మ్స్ అనేది మనం గర్భసంచిలో ఎక్కువ ఉంటాయి. నా న్యాచురల్గా రిలీజ్ అయ్యే సెమెన్ శాంపుల్లో నుంచి పైకి వెళ్ళే స్పర్మ్స్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంటే మనము ఆ సెమెన్ డెన్సిటీ అనేదాన్ని మనం ఇంక్రీజ్ చేస్తామన్నమాట. సో ఈ కలెక్ట్ చేసిన శాంపుల్ని వాష్ చేసి మనము వైఫ్ గర్భసంచిలో డిపాజిట్ చేస్తాము. దీనివల్ల అక్కడ సెమెన్ శాంపుల్ ఎక్కువ ఉండడం వల్ల ఆ ఎగ్తో కలిసినప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కొంచెం బెటర్గా ఉంటాయి ఐయుఐలో.
అంటే మేడం, ఇప్పుడు సెమెన్ శాంపిల్ ఐయుఐకి ఎంత మోతాదులో ఉండాలంటారు?
ఎంత మోతాదులో ఉండాలి అంటే ఒక point five to one M L వరకు కలెక్ట్ చేస్తాం. అంటే వాళ్ళు ఇచ్చిన శాంపుల్లో నుంచి మనం ఫస్ట్ క్లీన్ చేస్తామన్నమాట. వాష్ వాషింగ్ ప్రాసెస్ ఉంటుంది. కలెక్ట్ చేసిన సెమెన్ శాంపుల్లో మనకి సెమైనల్ ఫ్లూయిడ్ ఉంటుంది, కొన్ని ఫ్రక్టోస్ ఇలాంటివి అన్నీ ఉంటాయి. ఒక సెల్యులర్ డెబ్రిస్ అంటే కొంచెం వేస్ట్ టైప్ ఆఫ్ మెటీరియల్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వాష్ చేయడం వల్ల మనకి బాగా మూవ్మెంట్ అంటే ఎక్కువ కదలికలు ఉన్న కణాలు మనకు వస్తాయన్నమాట.
ఉమ్.
ఆ వాటిల్లో నుంచి మనం around one M L sample collect చేసి ఆ శాంపుల్ని మనము చిన్న క్యాథెటర్ ద్వారా వైఫ్ గర్భసంచిలో రిలీజ్ చేస్తాము.
అంటే ఇప్పుడు ఈ సెమెన్ శాంపిల్ ఐయుఐకి ఎంత గ్యాప్ ఉండాలి?
ఎంత గ్యాప్ ఉండాలి అంటే ఇప్పుడు మనం కలెక్ట్ వాళ్ళు వచ్చి సెమెన్ శాంపుల్ ఇచ్చిన తర్వాత ఒక ten to fifteen minutes liquefaction కోసం అనేది మనం పెడతాము.
ఉమ్.
దాని తర్వాత ప్రాసెస్ చేసి ప్రాసెస్ చేసిన శాంపుల్ని మనము డిపాజిట్ చేస్తాం. Maximum around twenty to thirty minutes లోపల మనం ఇంట్రాయూట్రైన్ అంటే వైఫ్ గర్భసంచిలో డిపాజిట్ చేయడం జరుగుతుంది.
అంటే మేడం ఇప్పుడు ఎన్ని ఎగ్స్ పెరిగితే ఐయుఐ చేయించుకోవడానికి వీలుంటుంది, ఎట్లా?
ఓకే, ఎన్ని ఎగ్స్ అంటే బేసిక్గా ఐయుఐలో మనం ఏం చేస్తాం, న్యాచురల్గా ఒక ఫీమేల్కి ప్రతి మంత్ పీరియడ్ వచ్చిన తర్వాత ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట.
ఉమ్.
దాన్ని ఓవ్యులేషన్ ప్రాసెస్ అంటాము. అరౌండ్ డే ఫోర్టీన్ are కొంతమందికి day ten to day fourteen లోపల ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది.
ఉమ్.
అది న్యాచురల్గా ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. సో ఐయుఐలో మనము నెంబర్ ఆఫ్ ఎగ్స్ దేన్ని ఎంత ఏం చేస్తాము అంటే అరౌండ్ టూ ఫాలికల్స్ని ఏం చేస్తాం అంటే టూ ఫాలికల్స్ సైజ్ పెరిగి టూ ఫాలికల్స్ రప్చర్ అయితే దాని నుంచి సక్సెస్ రేట్ కొంచెం బెటర్గా ఉంటుందని అరౌండ్ టూ ఫాలికల్స్ ఏం చేస్తాం మనం.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ ఐయుఐ టెస్ట్ చేయించుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ తెలుసుకోవడం ఎలా?
ఓకే, సో ఐయుఐ బేసిక్గా ఐయుఐ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి వాళ్ళు రా సెకండ్ డే హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది.
ఉమ్.
సెకండ్ డే వస్తే మనం స్కాన్ చేసి అసలు ఆ మంత్ ఎన్ని ఎగ్స్ అంటే మనం ట్రీట్మెంట్ ఇస్తే ఎన్ని ఎగ్స్ రిక్రూట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఎన్ని ఫాలికల్స్ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనేది మనం ఒక అనలైజ్ చేసి వాళ్ళకి సరిపడే ట్రీట్మెంట్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత around day eight or day nine ఒక ఫాలిక్యులర్ స్టడీ స్కాన్ కోసం పిలుస్తాం.
ఉమ్.
ఈ ఫాలిక్యులర్ స్టడీ స్కాన్కి పిలిచినప్పుడు వాళ్ళది స్కాన్ చేసి ఎంత గ్రోత్ అనేది ఉంది చూస్తాం. చూసిన తర్వాత అరౌండ్ మళ్ళీ day eleven or day twelve మళ్ళీ వాళ్ళని పిలిచి సైజ్ ఇంక్రీజ్ అయ్యి మనకి around favourable size eighteen to twenty mm అలా ఫాలికల్ సైజ్ పెరిగింది అనుకుంటే మనం వాళ్ళకు ఒక ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చి ఇచ్చిన తర్వాత ఒక థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత రమ్మంటాం ఐయుఐ ప్రొసీజర్ కోసం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు వచ్చిన తర్వాత థర్టీ సిక్స్ అవర్స్ లోపల మనం ఐయుఐ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఐయుఐ చేసినప్పుడు ఇది బేసిక్గా పెయిన్లెస్ ప్రొసీజర్. ఐయుఐ అనేది ఒక చిన్న క్యాథెటర్ ఉంటుంది.
ఉమ్.
ఆ క్యాథెటర్తోని మనం శాంపుల్ అనేది రిలీజ్ చేస్తాము గర్భసంచిలో.
ఉమ్.
రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళని ఆ రోజు నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల మనం యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్, మనకి నార్మల్గా బయట దొరికే ప్రెగ్నెన్సీ కిట్స్తోనే యూరిన్ టెస్ట్ ఒక ఎర్లీ మార్నింగ్ శాంపిల్తో చేసుకోమని చెప్తాం.
ఉమ్.
చేసుకొని ఒకవేళ అందులో టూ లైన్స్ వస్తే అది వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చినట్టు అనమాట.
మ్మ్.
సో ఆ టూ లైన్స్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ వాళ్ళని మనల్ని కన్సల్ట్ అవ్వమని చెప్తాం.
సో ఇప్పుడు ఇందాక మనం ఇంట్రోలో చెప్పుకున్నట్టు IUI ట్రీట్మెంట్ కూడా ఉంది, ఐవీఎఫ్ కూడా ఉంది. సో దీనికి డిఫరెన్స్ ఏది, ఏది బెటర్ అంటారు?
ఓకే, బేసిక్గా IUI, ఐవీఎఫ్ ఇవి రెండు ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్సే.
మ్మ్.
ఈ సెలెక్షన్ క్రైటీరియా అనేది IUI బేసిక్గా ఎవరిలో చేస్తాము అంటే మ్యారేజ్ అయ్యి వన్ ఆర్ టూ ఇయర్స్ అవుతుంది. అండ్ కొంతమందికి ఎలా అంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. అన్ఎక్స్ప్లెయిన్డ్ అంటే ఒక ఫీమేల్ పేషెంట్కి ఎగ్స్ బాగానే ఉన్నాయి, ఎవ్రీ మంత్ పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి, ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అవుతుంది, రెండు ట్యూబ్స్ ఓపెనే ఉన్నాయి, అయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు.
మ్మ్.
అండ్ హస్బెండ్ సెమెన్ పారామీటర్స్ అంటే కణాల సంఖ్య బాగానే ఉంది, అండ్ హస్బెండ్ అండ్ వైఫ్ కలిసినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలాంటి ఇబ్బందులు ఏమీ లేని వాళ్ళని అన్ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీతో వచ్చిన వాళ్ళని మనము ఫస్ట్ బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసుకొని వాళ్ళని ఒక వన్ అవర్ అంటే ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఒక వన్ ఆర్ టూ ఇయర్సే అవుతుంది, they are very keen about trying naturally, అంటే న్యాచురల్గా మెడిసిన్స్ పద్ధతి ద్వారా కానీ IUI పద్ధతి ద్వారా కానీ ట్రై చేద్దాం అనుకుంటున్నారు అంటే వాళ్ళకి మనం త్రీ టు సిక్స్ సైకిల్స్ ఈ IUI చేసుకునే ఆప్షన్ ఇస్తాం.
మ్మ్. మ్మ్. మ్మ్.
సో ఐవీఎఫ్ ఎవరికి రికమెండ్ చేస్తాము అంటే మ్యారేజ్ అయ్యి ఒక ఫోర్ are five years అవుతుంది, ఇంకా న్యాచురల్గా ట్రై చేసినా ప్రెగ్నెన్సీ రావట్లేదు, IUI చేసినా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే గనక ప్రెగ్నెన్సీ రావట్లేదు అండ్ హస్బెండ్ సెమెన్ పారామీటర్స్ తక్కువ ఉన్నాయి అండ్ ట్యూబ్స్ అనేవి బ్లాకేజ్ ఉండడం లేదా గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లం ఉండడం, ఇవన్నీ చూసుకొని మనం ఇలాంటి కపుల్స్కి ఐవీఎఫ్ అనేది రికమెండ్ చేస్తాం.
మ్మ్.
సో ఐయుఐలో మనకి around one or two doses injections ఉంటే ఐవీఎఫ్లో మనం డే టూ నుంచి day ten or day eleven వరకు ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట, ఎగ్స్ ఫాలికల్స్ సైజ్ పెంచడానికి మనం.
మ్మ్. మ్మ్. అంటే మేడం ఇప్పుడు IUI ఎన్నిసార్లు చేసుకోవచ్చు అంటారు? ఇప్పుడు ఒక- ఒకసారి టెస్ట్ చేసుకున్నాక ఫెయిల్ అయినాక మళ్ళీ ఐయుఐకి వెళ్ళొచ్చా ప్రాసెస్?
ఓకే, సో ఐయుఐలో ఏం చేయాలి అంటే IUI ఎన్నిసార్లు చేసుకోవచ్చు అంటే ఇప్పుడు IUI సక్సెస్ రేట్స్ ఏజ్ని బట్టి కూడా ఉంటాయి.
మ్మ్.
ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక కపుల్ మనకి లెస్ దెన్ అంటే twenty five to thirty years age గ్రూప్లో వచ్చి ఒక కపుల్ వచ్చారు మన దగ్గరికి, మ్యారేజ్ అయ్యి వన్ ఆర్ టూ ఇయర్స్ అవుతుంది, వాళ్ళు నా ట్రై చేస్తున్నారు న్యాచురల్గా కన్సెప్షన్ కోసం. సో వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం బేసిక్ టెస్ట్ చేసి వాళ్ళకి IUI అడ్వైస్ చేస్తాం. IUI అడ్వైస్ చేసినప్పుడు around three to six cycles advice చేస్తాం ఇనీషియల్గా. ఎందుకు అడ్వైస్ చేస్తాము అంటే ఇప్పుడు I U I first cycle success rate అనేది మనకి around ten to twelve percent ఉంటుంది.
మ్మ్.
సో ఇప్పుడు ఆ కపుల్ మేము ఇప్పుడే ఐవీఎఫ్కి వెళ్ళాలనుకోవట్లేదు, మేము IUI try చేద్దాం అనుకుంటున్నారు అంటే అరౌండ్ త్రీ సైకిల్స్ మనం వాళ్ళకి చెప్తాం. సో క్యుములేటివ్గా ఈచ్ సైకిల్ ఒక ten to twelve percent success rate ఉంటే at the end of three or four cycles వాళ్ళ సక్సెస్ రేట్ అనేది అరౌండ్ ఫార్టీ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, కన్సెప్షన్ రేట్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మ్మ్.
బట్ అదే ఒక thirty to thirty five around thirty seven years age ఉన్న కపుల్ మన దగ్గరకు వస్తే వాళ్ళకి ఎగ్ రిజర్వ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అండ్ కన్సెప్షన్ రేట్ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. సో అలాంటి వాళ్ళకి మనం around one or two cycles మాత్రమే అడ్వైస్ చేయగలం IUI అనేది.
సో మరి కొన్ని వింటున్నాం మేము ఐయుఐలో జెండర్ తెలుస్తుంది అని కొన్ని వింటూ ఉన్నాం. సో జెండర్ తెలుస్తుందా మ్యామ్?
ఓకే, లేదండి, ఐయుఐలో మనకి జెండర్ అనేది ఎలా తెలియదు. I U I is just a procedure. మనం జస్ట్ సెమెన్ శాంపుల్ని తీసుకెళ్ళి గర్భసంచిలో డిపాజిట్ చేస్తాము అంతే. దానివల్ల మనకి అలాంటివి ఏమీ తెలియదు.
సో మరి IUI ఎవరికి ఏ ఏజ్ వాళ్ళకి చేస్తారు?
ఓకే, అది ఇందాక చెప్పినట్టు IUI ఇప్పుడు మ్యారేజ్ అయ్యి వన్ ఆర్ టూ ఇయర్స్ న్యాచురల్గా ఒక ట్వెల్వ్ మంత్స్, మనం బేసిక్గా ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి, పెళ్ళయి ఒక twelve months husband and wife కలిసి ఉండి అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్, ఇద్దరు భార్యాభర్తలు ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో ట్వెల్వ్ మంత్స్ కలిసినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అనే వాళ్ళు ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి రావాల్సి ఉంటుంది. ఇలా వచ్చిన వాళ్ళకి మనం ఇనీషియల్గా ఎగ్ రిజర్వ్ అంటే వాళ్ళకి ఎగ్స్ బాగానే ఉన్నాయి, సెమెన్ పారామీటర్స్ బాగానే ఉన్నాయి అంటే గనక మనం వాళ్ళకి ఫస్ట్ టాబ్లెట్ మెథడ్ చెప్తాం, ఒక టూ are three cycles. ఈ టూ are three cycles కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాలేదు అంటే మనం IUI అనేది చెప్తాం. సో బేసిక్గా ఐయుఐకి ఏజ్ లిమిట్ అంటే ఇప్పుడు up to thirty five years egg release అవుతుంది, ఎగ్ బాగానే ఉంది, ట్యూబ్స్ బాగానే ఉన్నాయి, హస్బెండ్ పారామీటర్స్ బాగానే ఉన్నాయి అంటే మనం వాళ్ళకి అడ్వైస్ చేయొచ్చు IUI.
ఇప్పుడు IUI చేయించుకొని ప్రెగ్నెన్సీ ఓకే అన్న తర్వాత అబోట్ అయినాక మళ్ళీ ఐయుఐకి వెళ్ళొచ్చా process?
Yeah So I U I చేపించుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది, వచ్చిన తర్వాత అబార్షన్ జరిగింది అంటే ఈ అబార్షన్కి మనం చేసిన ఐయుఐకి సంబంధం అంటూ ఏమీ ఉండదు. సో అబార్షన్ అనేది బేసిక్గా జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల లేదా ఇంప్లాంటేషన్ అంటే బేబీ సరిగ్గా అతుక్కోకపోవడం వల్ల ఈ అబార్షన్ అనేవి మనకు జరుగుతూ ఉంటాయి. సో దీనికి ఐయుఐకి ఏం సంబంధం ఉండదు. ఒకసారి ఐయుఐలో కన్సెప్షన్ వచ్చి ఆ సైకిల్ అప్పుడు అబార్షన్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ సైకిల్ IUI చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు.
అలాగే ఇప్పుడు మనం ఇందాక ఏజ్ గురించి మాట్లాడుకునే ఎవరికని, ఇప్పుడు ఏజ్ పైబడిన వారు కూడా సంతానం కోసం ట్రై చేస్తూ ఉంటారు, వాళ్ళు IUI దాని త్రూ కూడా చేస్తూ ఉంటారు.
యా
సో మరి వాళ్ళకి ఐయుఐకి ఏంటి అసలు వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుంది IUI అనేది?
ఓకే, సో బేసిక్గా ఎల్డర్ ఏజ్ గ్రూప్స్ అంటే around thirty five to forty years age గ్రూప్లో ఉన్న వాళ్ళకి మనం IUI recommend చేస్తామా అంటే రికమెండ్ చేస్తాము. కొంతమంది కపుల్ ఏంటంటే మేము ఐయుఐకి వెళ్దాం అనుకుంటున్నాము, మేము IUI ద్వారానే ట్రై చేద్దాం అనుకుంటున్నాము అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనము ఎప్పుడు రికమెండ్ చేస్తాము అంటే ట్యూబ్స్ బేసిక్గా గర్భసంచికి అతుక్కొని రెండు ఫాలోపియన్ ట్యూబ్స్ ఉంటాయన్నమాట. ఈ ట్యూబ్స్ మనకి ఓపెన్ ఉండాలి. ట్యూబ్స్ ఎందుకు ఓపెన్ ఉండాలి అంటే అండాశయం నుంచి రిలీజ్ అయిన ఎగ్ అనేది ట్యూబ్ పిక్ చేసుకోవాలన్నమాట. ఈ ట్యూబ్ పిక్ చేసుకునే ఫంక్షన్ బాగుంది, ఎగ్ మనం అనుకున్నట్టే గ్రో అవుతుంది అండ్ హస్బెండ్ కణాల సంఖ్య అంటే IUI చేయాలి అంటే కణాల సంఖ్య పారామీటర్స్ ఉంటాయన్నమాట. ఫైవ్ టు టెన్ మిలియన్ లోపల సంఖ్య ఉండాలి. Thirty percent thirty to thirty two percent progressive motility ఉండాలి. అంటే కదిలే కణాల సంఖ్య మనకి బాగా ఉండాలి. ఈ మొటిలిటీ అండ్ ఈ కణాల సంఖ్య బాగుంది అంటే కనుక మనము ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి IUI అనేది రికమెండ్ చేయొచ్చు.
మెయిన్గా కూడా ఈ IUI ట్రీట్మెంట్లో కవలలు పుట్టే అవకాశం ఉంది అని కూడా వింటూ ఉన్నాము.
యా, ఐయుఐలో ఐయుఐలో ట్విన్ ప్రెగ్నెన్సీ అనేది రిస్క్ ఉంటుంది, but it is very rare.
ఇదే
ఎందుకు అంటే మనం బేసిక్గా ఐయుఐలో number of follicles one or two అనేది ఏం చేస్తున్నాం. సో ఒక మన I U I success rate around ten percent ten to twelve percent ఆ సైకిల్లో ఉంటే ఆ టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్లో మనకి ఒక వన్ పర్సెంట్ రిస్క్ అనేది ఉంటుంది ట్విన్ ప్రెగ్నెన్సీకి.
ఇప్పుడు ఈ ట్రీట్మెంట్లో ఏమైనా మెడిసిన్స్ యూజ్ చేస్తే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ప్రాబ్లం ఉందంటారా?
లేదండి. సో IUI ట్రీట్మెంట్లో యూస్ చేసిన మెడిసిన్ IUI ట్రీట్మెంట్లో యూస్ చేసిన మెడిసిన్స్కి మనము సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు. ఆ ట్రీట్మెంట్ మనం ఆ పర్టికులర్ సైకిల్లో ఫాలికల్ పెరగటానికి మాత్రమే ఇస్తాము. సో ఆ ఫైవ్ డేస్ ఆ సెవెన్ డేస్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ఆ ట్రీట్మెంట్ యొక్క యాక్షన్ అన్ని రోజులు మాత్రమే ఉంటుంది. సో IUI ట్రీట్మెంట్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు.
సో కొంతమంది కొంచెం ఏజ్ ట్రై చేస్తూ ఉంటారు, అయినా కూడా వాళ్ళకి సంతానం కలగదు. సో ఈ IUI వాళ్ళు కూడా ఏమైనా యూజెస్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఓకే, అదే ఇందాక చెప్పినట్టు చాలామంది ఇన్ని ఇయర్స్ అయినా మేము ట్రై చేస్తున్నాం ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటారు. వీళ్ళని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ కేటగిరీలో ట్రై చేస్తామన్నమాట. సో ఇలాంటి వాళ్ళకి IUI చేయడం వల్ల సక్సెస్ రేట్ అనేది కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకు అంటే నార్మల్గా ఎగ్ స్పర్మ్ అనేది మనకి ట్యూబ్లో మీట్ అవ్వాలి. ఈ ప్రాసెస్ని మనం బైపాస్ చేసి ఈ సెమెన్ శాంపుల్ని మనం గర్భసంచిలో డిపాజిట్ చేస్తాం కాబట్టి అప్పుడు కన్సెప్షన్ రేట్ అనేది మనకి బెటర్గా ఉంటుంది.
మెయిన్గా ఇప్పుడు పీసీఓడి పీసీఓడి అంటే ఏంటి మ్యామ్? దీంట్లో కూడా IUI చేస్తారా?
యా, సో పీసీఓఎస్ అంటే నార్మల్గా ఉండాల్సిన మన ఫాలికల్స్ కంటే కూడా బోత్ సైడ్ ఓవరీస్లో మనకి ఫాలికల్ నంబర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటాము. సో ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటే ఇది లావుగా ఉన్న వాళ్ళకి ఉండొచ్చు, సన్నగా ఉన్న వాళ్ళకి కూడా ఉండొచ్చు. Obese P C O S or lean P C O S అంటాము. ఈ పీసీఓఎస్లో బేసిక్గా మనకి సబ్ ఫర్టిలిటీ అనేది ఉంటుంది. వీళ్ళకి ఫాలికల్స్ నెంబర్ బాగానే ఉంటుంది, కాకపోతే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎవ్రీ మంత్ గ్రో అయ్యి రిలీజ్ అవ్వాల్సిన ఎగ్ అనేది సరిగ్గా రిలీజ్ అవ్వదు. సరిగ్గా రిలీజ్ అవ్వడం రిలీజ్ అవ్వకపోవడం వల్ల వీళ్ళకి పీరియడ్స్ అనేవి కొంచెం ఇర్రెగ్యులర్గా ఉంటాయి. అండ్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు ఎగ్ సరిగ్గా రిలీజ్ అవ్వనప్పుడు మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి కూడా కొంచెం తక్కువగా ఉంటాయి అన్నమాట. సో బేసిక్గా పీసీఓఎస్ని మనం ముందే ఎలా ఐడెంటిఫై చేయగలము అంటే పీసీఓఎస్లో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో పాటు హైపర్ ఆండ్రోజెనిజం అంటాం. అంటే మేల్ ప్యాటర్న్ హెయిర్ గ్రోత్ ఉంటుంది. అంటే చిన్ను దగ్గర హెయిర్ రావటము, మీసంలా మీసం దగ్గర హెయిర్ రావటము, అలా మేల్ ప్యాటర్న్ హెయిర్ గ్రోత్ ఉంటుంది. అండ్ దాంతోపాటు వీళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది పీసీఓఎస్ వాళ్ళలో. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి? మెడ వెనుక భాగంలో నల్లగా ఉండడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి పీసీఓఎస్ వాళ్ళలో. అండ్ దీంతో పాటు వీళ్ళకి యానోవ్యులేషన్ అంటే ఎగ్ గ్రో అవుతుంది, బట్ ఆ గ్రో అయిన ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం, ఇదొక ఇదొక రిస్క్ ఉంటుంది పీసీఓఎస్ వాళ్ళకి. సో పీసీఓఎస్ని మనం ఎలా ఐడెంటిఫై చేయగలము అంటే ఫస్ట్ ఈ సిమ్టమ్స్ ద్వారా ఐడెంటిఫై చేస్తాం. అండ్ ఈ సిమ్టమ్స్తో పాటు మనం స్కాన్ చేసినప్పుడు ప్రతి సైడ్ ఓవరీ మనం స్కాన్ చేస్తాం, చేసి ఫాలికల్ నంబర్ ఎంత ఉంది అనేది చూస్తాం. సో ఒక side more than twenty follicles ఉన్నాయి అంటే మనం వాళ్ళని పీసీఓఎస్ కింద కన్సిడర్ చేస్తాం. సో ఇలాంటి పేషెంట్స్కి మనం ట్రీట్మెంట్ ఎలా ఇస్తాము అంటే ఫస్ట్ వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు పీరియడ్ రెగ్యులరైజేషన్ కోసం వచ్చారా లేదా పిల్లల కోసం. సో మ్యారేజ్ అయ్యి త్రీ ఫోర్ ఇయర్స్ అయింది, పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది అంటే పిల్లల కోసం మన మన దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మనము బేసిక్ మెడికేషన్తో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి వాళ్ళని పిలిచి అసలు ఎగ్ ఎంత గ్రో అవుతుంది అనేది చూస్తాం. Normal normal ovary, normal reserve ఉన్న వాళ్ళకంటే ఈ పీసీఓఎస్ వాళ్ళలో కొంచెం ఎక్కువ డేస్ మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఈ పీసీఓఎస్లో మనకి వాళ్ళకి ఆల్రెడీ ఫాలికల్స్ నంబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓన్లీ వన్ ఫాలికల్ కాకుండా two or three follicles grow అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట వీళ్ళకి. సో వీళ్ళకి పర్టికులర్ సైజ్ వచ్చిన తర్వాత మనం ట్రిగర్ ఇచ్చి ఐయుఐ అనేది ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ IUI చేశాక ఇంటర్ కోర్స్ అవ్వచ్చా?
యా, సో IUI చేసినప్పుడు మనం ఎగ్ రిలీజ్ అయ్యే టైంని క్యాలిక్యులేట్ చేసుకొని మనము IUI అనేది ప్లాన్ చేస్తాం. సో ఎగ్ రిలీజ్ అయ్యే టైం మన ఫీమేల్ బాడీలో ఎగ్ రిలీజ్ అయిన తర్వాత twelve to twenty four hours వరకు ఉంటుందన్నమాట. సో IUI చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేస్తే పార్టిసిపేట్ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగానే ఉంటాయి.
సో మరి ఈ IUI ట్రీట్మెంట్లు ఉన్నప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఫుడ్ కానీ జర్నీ విషయంలో కానీ?
ఓకే, సో ఏ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అయినా ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్న వాళ్ళు బేసిక్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి చేసుకోవాలి. అంటే ఒక హెల్తీ డైట్, బ్యాలెన్స్డ్ డైట్ తినడం, అంటే మనం తినే ఫుడ్లో protein and fibre rich food ఉండడం, అండ్ డైలీ ఒక forty to forty five minutes exercise చేయడం, ఇవన్నీ. సో పర్టికులర్గా IUI కోసము ప్లాన్ చేస్తున్నప్పుడు ఫాలో అవ్వాల్సిన స్పెసిఫిక్ డైట్ అంటూ ఏముండదు. హెల్తీ బ్యాలెన్స్డ్ డైట్ తినాలి అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉన్న ఫుడ్ అనేది మనం తీసుకోవాలి.
సో మన పూర్వకాలంలో చూసుకుంటే సాధారణంగానే గర్భం దాల్చి ఉండేవారు. సో ఇప్పట్లో చూసుకుంటే అనేక ట్రీట్మెంట్స్ త్రూ వాళ్ళు గర్భాన్ని దాలుస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో మెయిన్గా మీ మీరు డాక్టర్ కాబట్టి మీ దగ్గరికి చాలా మంది వస్తుంటారు, ఎలాంటి ప్రాబ్లమ్స్తో వస్తుంటారు మెయిన్గా?
సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే బేసిక్గా ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ ఇన్ఫర్టిలిటీ ఎక్కువ పెరగటానికి వన్ ఆఫ్ the reason ఏంటి అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్, ఎన్విరాన్మెంట్, వీటి వల్ల ఏమవుతుంది అంటే ఆడవాళ్ళల్లో ఎగ్ రిజర్వ్ అంటే అం అండాశయంలో ఉండాల్సిన ఎగ్స్ సంఖ్య అనేది తగ్గిపోవడం, అండ్ మేల్స్లో మనకి సెమెన్ పారామీటర్స్ అంటే కణాల సంఖ్య తగ్గడం, కణాలకి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల అండ్ మన ప్రొఫెషన్ I mean ఆక్యుపేషనల్గా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ పెస్టిసైడ్స్ పెస్టిసైడ్స్కి ఎక్కువ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళు లేదా హాట్ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళకి కణాలకి సంబంధించిన ఇబ్బందులు అనేవి ఇప్పుడు పెరిగిపోతూ ఉన్నాయన్నమాట.
మ్మ్. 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 మ్మ్.
సో దీనివల్ల మనకి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి పెరుగుతూ ఉన్నాయి.
సో ఇప్పుడు ఆ, ఎప్పుడు ఏ ఏజ్ మ్యారేజ్ అయ్యాక మీరు ఇందాక చెప్పారు కొన్ని ఇయర్స్ తర్వాత అని, సో అప్పుడు చేసుకుంటే వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా, లేకుంటే నార్మల్గానే ఉంటుందా?
సో బేసిక్గా మ్యారేజ్ అంటే ఇప్పుడు ఏజ్ ఆఫ్ the మ్యారేజ్ని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు ఏజ్ ఆఫ్ the marriage అనేది కొంచెం ఇంక్రీజ్ అయ్యింది.
ఎర్లీ మ్యారేజ్.
లేట్ మ్యారేజెస్ కొంచెం ఎక్కువ చేసుకుంటున్నారు ఈ మధ్యన. సో దీనివల్ల ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అనేది డిలే అవుతుంది.
అవును.
So basic life style modifications చేసుకుంటూ ఇవన్నీ చేసుకొని మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు బేసిక్ ఇవాల్యుయేషన్ అంటే గర్భసంచి ఎలా ఉంది, ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనం ఎవాల్యుయేట్ చేసుకొని ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉందా లేకపోతే డయాబెటీస్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ మనం ముందే ఎవాల్యుయేట్ చేసుకుంటే కనుక ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే కపుల్స్కి కొంచెం బెటర్ కన్సెప్షన్ రేట్ అనేది ఉంటుంది.
సో మరి ఐయుఐకి మీ హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది ఇతరులతో కాకుండా?
సో బేసిక్గా మనకి ఐయుఐ ట్రీట్మెంట్ ఏంటి అంటే మనకి రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుందండి. అండ్ ఐయుఐ చేసేటప్పుడు మనం శాంపుల్ మన దగ్గర బేసిక్గా ఆర్ఐ విట్నెస్ అనేది ఒకటి ఉంది. దీనివల్ల ఏంటి అంటే కొన్నిసార్లు కొంతమందికి డౌట్స్ ఉంటాయి, ఇలా శాంపుల్ మనకి మిస్ మ్యాచ్ ఏదైనా అవుతుందా ఇది అని.
మ్మ్.
మన దగ్గర ఆ ప్రాబ్లం అనేది లేకుండా శాంపుల్ అనేది మనం ట్రాన్స్ఫర్ అంటే ఐయుఐ చేసే ముందు శాంపుల్ మనం డిపాజిట్ చేసే ముందు మనం వాళ్ళకి నేమ్ కన్ఫర్మేషన్ ఇవన్నీ ముందుగా మనం చూపించి ఐయుఐ అనేది చేయడం జరుగుతుంది.
సో మరి ఐయుఐలో ఎన్ని రకాలు ఉంటాయి? ఆ, ఏ టైంలో వచ్చి ఐయుఐని కన్ ట్రీట్మెంట్ చేసుకోవాలంటారు?
ఓకే, ఐయుఐ బేసిక్గా ఎలా ఉంటుంది అంటే ట్రిగర్ ఇంజెక్షన్ అంటే ఎగ్ రిలీజ్ అవ్వటానికి మనం ఒక ఇంజెక్షన్ ఇస్తాం. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత thirty six to forty hours లోపల, thirty ideally thirty six hours లోపల మనం ఐయుఐ చేస్తే మనకి బెటర్ రిజల్ట్ ఉంటుంది అనమాట.
మ్మ్. సో మరి జర్నీ విషయం ఇందాక మీరు చెప్తాను.
యా, సో బేసిక్గా ఐయుఐ చే అందరూ ఏమనుకుంటారు, ఐయుఐ చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవాలా, స్టెప్స్ ఎక్కొచ్చా ఎక్కకూడదా, ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయి అందరికీ.
మ్మ్.
ఐయుఐ అనేది బేసిక్ ప్రొసీజర్, పెయిన్లెస్ ప్రొసీజర్ అనమాట ఇది. ఈ ఐయుఐ చేసిన తర్వాత మనం around ten to fifteen minutes వాళ్ళకి రెస్ట్ అనేది చెప్తాం. Ten to fifteen minutes I U I చేసిన తర్వాత అక్కడే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ వర్క్స్ నార్మల్గా చేసుకోవచ్చు. అంటే స్టెప్స్ ఎక్కడం, లాంగ్ జర్నీస్ చేయడం, వర్క్కి వెళ్ళిపోవడం, అవన్నీ వర్క్స్ వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోవచ్చు. బెడ్ రెస్ట్ అంటూ అలాంటిది ఏమీ ఉండదు ఐయుఐ చేసిన తర్వాత.
సో మేడం, మీ హాస్పిటల్లో మరి ప్రత్యేకతలు ఏంటి?
ఓకే, మా దగ్గర R I witness system and Ziltrix system అనేది ఉంటుంది. ఈ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ ఏంటి అంటే మనకి మిస్ మ్యాచ్ అనేది ఏమీ జరగకుండా, అంటే గ్యామెట్స్ మిస్ మ్యాచ్ జరగకుండా ఆపటానికి మనకి ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ ఉంటుంది. అండ్ జిల్ట్రిక్స్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఐవీఎఫ్ పద్ధతిలో మనము హస్బెండ్ కణాలు అండ్ ఊసైట్ అంటే అండాశయం నుంచి మనం తీసుకున్న అండాలు ఇవి రెండు కలుపుతాం. ఇవి కలిపిన తర్వాత మనము బేబీస్ అనేవి మనకి ల్యాబ్లో ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ ఫామ్ అయిన ఎంబ్రియోస్ని మనము మానిటర్ చేస్తూ ఉండాలి. మానిటర్ చేయడము అంటే దానికి కరెక్ట్ ఆక్సిజన్ సప్లై అనేది మనము ప్రొవైడ్ చేయాలి అండ్ ల్యాబ్ ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా ఉండాలి. కొన్నిసార్లు ఈ టెంపరేచర్ మాడ్యులేషన్స్ ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలి. సో దీన్ని మానిటర్ చేయడానికి మన దగ్గర జిల్ట్రిక్ సిస్టమ్ అనేది ఉంది. ఈ జిల్ట్రిక్ సిస్టమ్ ఏంటి అంటే బేసిక్ లెవెల్ నుంచి ఆ టాప్ లెవెల్ వరకు మనకి ఎవ్రీ టైం మానిటరింగ్ జరుగుతూనే ఉంటుంది. ఎక్కడైనా సరే మనకు ఒక పాయింట్ వన్ టెంపరేచర్ చేంజ్ కానీ పాయింట్ వన్ మీడియాలో చేంజెస్ కానీ ఏమైనా కనిపిస్తున్నాయి అంటే మనకి వెంటనే అలార్మింగ్ సిస్టమ్ ఉంటుంది, వెంటనే మనం రెక్టిఫై చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఈ ఆర్ఐ విట్నెస్ అండ్ జిల్ట్రిక్స్ అనేది మన దగ్గర స్పెషాలిటీ.
సో మేడం, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కన్సీవ్ కాకపోతే సో ఐయుఐ ట్రీట్మెంట్కి వెళ్తుంటారు. సో మరి నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో వాళ్ళు సాధారణంగా గర్భాశయం దాల్చొచ్చా లేకుంటే ఐయుఐ ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చా?
యా సో ఐయుఐ ద్వారా కన్సీవ్ అయిన తర్వాత న్యాచురల్గా మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వస్తుందా రావట్లేదా అంటే కూడా, సో బేసిక్గా ఐయుఐ మనం చేసిన తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీకి మనం న్యాచురల్గా ట్రై చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఈ పీసీఓ ప్రాబ్లమ్, ఈ వేరే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఇవన్నీ ఉండటం వల్ల వాళ్ళకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఇందాక చెప్పినట్టు సబ్ ఫర్టిలిటీ వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. మనం బేసిక్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు ఫస్ట్ టైం కన్సీవ్ అయిన తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళు న్యాచురల్గా ట్రై చేసుకోవచ్చు, న్యాచురల్గా కన్సెప్షన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాకపోతే సెకండ్ ప్రెగ్నెన్సీకి వాళ్ళు న్యాచురల్గా ప్లాన్ చేసుకునే కంటే ముందు కొన్ని బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవాలి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీకి మనం three or four years gap తీసుకున్నప్పుడు ట్యూబ్స్లో ఇన్ఫెక్షన్ అంటే ట్యూబల్ ఇన్ఫెక్షన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల మనకి ట్యూబల్ బ్లాక్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ ట్యూబల్ బ్లాక్స్ మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే పీరియడ్ వచ్చిన రెండో రోజు వాళ్ళు వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాం అనుకున్నప్పుడు మనకి మనం వాళ్ళకి స్కాన్ చేసి around day seven or day eight మనము ట్యూబల్ పేటెన్సీ టెస్ట్ అంటాం. అంటే S I S or H S G, saline infusion sonography or hysterosalpingogram, ఈ రెండు టైప్స్ ఆఫ్ టెస్ట్స్ ఉంటాయి. ఈ టెస్ట్ మనం వాళ్ళకి అడ్వైస్ చేస్తామన్నమాట.
సో సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ అంటే ఏంటి అంటే వాళ్ళని మనం పీరియడ్ వచ్చిన seventh day or eighth day మనం పిలిచి వాళ్ళకి సేమ్ ఇలా ఐయుఐ క్యాథెటర్ లాంటి దాంతోనే అండర్ అల్ట్రాసౌండ్ గైడెన్స్ అంటే స్కాన్ చేస్తూ మనము ఒక సెలైన్ అనేది పాస్ చేస్తాం గర్భసంచిలో. ఒకవేళ బోత్ ట్యూబ్స్ ఓపెన్ ఉంటే బోత్ ట్యూబ్స్లో నుంచి ఆ సెలైన్ అనేది మనకి బయటికి స్పిల్లేజ్ కనిపిస్తుంది. ఈ స్పిల్లేజ్ కనిపించినప్పుడు ట్యూబ్స్ అనేవి మనము ఓపెన్ ఉన్నాయి అనుకుంటాం. సో ఈ ట్యూబ్స్ పేటెంట్ ఉన్నాయి అంటే అర్థం ఏంటి అంటే ఈ రిలీజ్ అయిన ఎగ్ పికప్ చేసుకునే శక్తి ఆ ట్యూబ్స్లో ఉంటుంది అని మనం అనలైజ్ చేయొచ్చు. సో సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే ముందు ఒకసారి ట్యూబల్ టెస్ట్ అనేది చేసుకుంటే బెటర్ ఉంటుంది.
Thank you ma'am, ఈ ఐయుఐకి సంబంధించి చాలా విషయాలు షేర్ చేసుకున్నందుకు once again thank you.
Thank you.
ఇది ఇవాల్టి జీవనరేఖ. నమస్తే.